మా రామతీర్థం గ్రామంలో అయ్యప్ప స్వాముల పడిపూజ మహోత్సవంలో భాగంగా శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ గణేష్ యువశక్తి సంఘం మరియు బాషా యూత్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా స్వామివారి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం స్వామివారి పడిపూజ మహోత్సవం కన్నుల పండుగలాగా మా గ్రామంలో జరుపుతాం. ఈ సంవత్సరం స్వామి మీరే కాదు నేను వస్తానని చెప్పి బాషా గారు అంటే వనమాల జనార్దన్ గారు ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి మంచి సంకల్పంతో పూర్తి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా అతి త్వరలో బాషా గారి యొక్క కార్యక్రమం కాదు, మా పంచాయతీలో అవ్వచ్చు, పక్క పంచాయతీలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే తన వంతు ఎంతోమంది నిరుపేదలకి, నిరుపేద కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళకి తన వంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ప్రతి ఒక్కరిని ముందుండి నడిపిస్తూ ఏ టోర్నమెంట్ వచ్చినా, ఏ క్రికెట్కి సంబంధించి కానీ, ఏ క్రీడలకు సంబంధించి కానీ ప్రతి ఒక్క విషయంలో ప్రతి మంచి పనిలో తను పాత్ర తను పోషిస్తూ అందరినీ కలుపుకొని వెళ్తూ మంచి సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పోతున్న జనార్దన్ గారు అతి త్వరలో క్రాంతి, క్రాంతి అంటే వెలుగు, అలా వృద్ధాప్యంలో నలిగిపోతున్న ముసలి వాళ్ళ గురించి ఆలోచించి మా రామతీర్థం గ్రామంలో మా పంచాయతీలో వృద్ధాశ్రమం ఏర్పాటు చేయాలని సంకల్పించారు. అది చాలా మంచి సుపరిణామం. దానికి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు, అదేవిధంగా మా గ్రామ ప్రజల ఆశీస్సులు, ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి పూర్తి సహాయ సహకారాలు అందించి ఆ మహాయజ్ఞంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ స్వామి ఏ శరణం.